మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా, అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ. నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో kurtis, sarees, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear sarees, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.
ఆ బైకులు ఉన్న వాళ్ళందరూ కూడా హెల్మెట్లు ఇప్పించాలని, దాన్ని గ్రామ సభలో తీర్మానం చేయాలని, అది మంచి పరిణామం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేటివి, ప్రజలకు ఆరోగ్యంగా ప్రజలు ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్ని ఉన్నా కానీ మేము సర్పంచ్లందరి తరఫున, సర్పంచ్లందరం కూడా మేము ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి కొత్తగా వచ్చిన సిఐ గారికి మా అందరి తరఫున, మా వికారాబాద్ మండల తరఫున శుభాకాంక్షలు, తర్వాత అభినందనీయాలు. మేము అందరం కూడా కలిసి ఆయనతో పాటు సేవ చేస్తాం అని, వాళ్ళు ఏ కార్యక్రమం ఇచ్చినా మేము పెద్ద ఎత్తున తీసుకెళ్తామని సభాముఖంగా అందరికీ చెప్తున్నాం. Thank you.
దాన్ని ఇక మనం పెట్టుకునేది ఇన్ఫర్మేటివ్ కోసం కదా, అది ఏముండదు దాంట్లో. అది ఉండకుండా ఇక సార్ మీకు జన్మదినం శుభాకాంక్షలు ఒక్కరు పెట్టిన ఇన్ఫర్మేషన్ పాస్ కావాలి. ఆ విధంగా ఒక మెసేజ్ ఒకటి వాట్సాప్ గ్రూప్ తయారు చేసి ఇంకా మనం చెప్పుకుందాం. ఇంకేమైనా ఉన్నాయా? ఇంకేమైనా డిస్కస్ చేయాల్సి ఉన్నాయా? నా గోల్ ఒకటే.
సరే, ఏదన్నా ఒకటి గ్రామ పంచాయతీలకు పంచాయతీ వస్తుంది. పంచాయతీ వస్తే వాడు వాడు వినడు, అన్యాయం చేస్తుంటాడు. తండ్రికి అన్నం పెట్టాడు అనుకోండి, ఒక అన్న కొడుకు పెట్టకపోతే కనుక వాడిని బెదిరించాల్సి వస్తుంది. చక్కగా అపోజిషన్ వాడు తీసుకొస్తాడు, సర్పంచ్ ఆధ్వర్యంలో సర్పంచ్ మీద ఇట్లా కొట్టిండు చేసిండు అని కంప్లైంట్ వస్తుంది. అసలు వాటిలో కొంచెం సర్పంచ్ల మీద కంప్లైంట్లు వచ్చినప్పుడు కొంచెం ఆలోచించండి, పిలిపించి అడగండి. నిజ నిర్ధారణ చేసుకున్నాక సర్పంచ్ ఏమైనా దౌర్జన్యం చేస్తే.
ఇప్పుడు నువ్వు బలిసి బైక్ వాడు పోయి కారు గుద్దుకున్నాడు అనుకో, కారు వాడు కరెక్ట్ రూట్ పోతున్నాడు, బైక్ వాడు ఎక్కడ వచ్చి ఆపోజిట్ వాడిని గుద్దుకుంటాడు, గుద్దుకొని చచ్చిపోతాడు. చచ్చిపోతే ఎవరు తప్పది? కారు వాడు కారు రూట్లో ఉన్నాడు, బైక్ వాడు వచ్చి గుద్దుకున్నాడు, వాడిని ఎవరు దున్నినాడు, వాడు దున్ని చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత ఇప్పుడు మనిషి సైకాలజీ ఏమని తెలుస్తుంది? వాడు చచ్చిపోయాడు. చచ్చిపోతే మన శవం తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ కాడ పెట్టారు. పోలీస్ స్టేషన్లో మా ఓన్ని లారీ గుద్ది, వాడు మంచిగా క్లియర్గా నడుచుకుంటూ పోతున్నాడు, లారీ లెఫ్ట్కి వస్తుంది, పోయాడు, దుంకిండు, చచ్చిపోయాడు. వాని తప్పు ఉందా? లారీ తప్పే ఉంది. లారీలో పోయి టక్కర్ చేసిందా, వాని బలిసి చచ్చింది. దానికి యాక్సిడెంట్ పెట్టి కింద వాడు చచ్చిపోతే కేసు చేసిండు. మాట్లాడాల్సిందే, ప్రతి ఒక్కరితో మాట్లాడేస్తా. స్టేజ్ ఫియర్ నాకు మాట్లాడే మోమాటం ఎక్కువ, మాట్లాడలేను కరెక్ట్ మీలాగా. నేను ఏదో ట్రై చేస్తున్నా మాట్లాడడానికి.
అందరికీ నమస్తే. సార్, నేను చిన్న ఉద్దేశంతో చేసిన చిన్న ఎగ్జామ్ దానికి భయపెడతాడులే ఇట్లా అని చెప్పి భయపెట్టించి వానికి కాంప్రమైజ్ చేస్తారు. అవతల ఏం చేస్తారు, అరే వాడు ఆ పార్టీ గురించి వానికి భయపడుతున్నాడు.
ఆ బైకులు ఉన్న వాళ్ళందరూ కూడా హెల్మెట్లు ఇప్పించాలని, దాన్ని గ్రామ సభలో తీర్మానం చేయాలని, అది మంచి పరిణామం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేటివి, ప్రజలకు ఆరోగ్యంగా ప్రజలు ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్ని ఉన్నా కానీ మేము సర్పంచులందరి తరఫున, సర్పంచులందరం కూడా మేము ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి కొత్తగా వచ్చిన సిఐ గారికి మా అందరి తరఫున, మా వికారాబాద్ మండల తరఫున శుభాకాంక్షలు, తర్వాత అభినందనీయాలు. మేము అందరం కూడా కలిసి ఆయనతో పాటు సేవ చేస్తాం అని, వాళ్ళు ఏ కార్యక్రమం ఇచ్చినా మేము పెద్ద ఎత్తున తీసుకెళ్తామని సభాముఖంగా అందరికీ చెప్తున్నాం. Thank you.